శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెద్దకాకాని, గుంటూరు జిల్లా. కార్తీక మాసం నిత్య పరోక్ష సేవ అభిషేక పథకం అక్టోబర్ 22వ తేదీ నుండి నవంబర్ 20వ తేదీ వరకు 1000 రూపాయలు చెల్లించిన భక్తులకు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం భక్తులకు పరోక్ష పద్ధతిన వారి గోత్రనామాలతో అభిషేకం జరిపించి కార్తీక మాసం అనంతరం శ్రీ స్వామివారి శేషవస్త్రం మరియు పంచకజ్జాయ ప్రసాదం పోస్టులో పంపించబడును. ఈ కార్తీక మాసంలో ఆటి సోమవారాలు, పౌర్ణమి రోజు మినహా ఇతర దినములలో ప్రత్యేక క్యూ లైన్ నందు శ్రీ స్వామివారి దర్శనమునకు అనుమతించబడును. కార్తీక మాసం పరోక్ష అభిషేక పథకంలో పాల్గొను భక్తులు 1000 రూపాయలు దేవస్థానం కార్యాలయం నందు కాని లేదా AP temples website లో శ్రీ మల్లేశ్వర స్వామి టెంపుల్, పెదకాకాని, గుంటూరు అని సెర్చ్ చేసి ఆన్లైన్ ద్వారా డిపాజిట్ చేసి ట్రాన్సాక్షన్ ఐడి మరియు మీ గోత్ర నామాలను దేవస్థానం ఫోన్ నంబర్ 7337428753 ఈ నంబర్కు ఫోన్ చేసి నమోదు చేసుకుని శ్రీ స్వామివారి సేవలో తరించగలరు. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెదకాకాని, గుంటూరు జిల్లా.
నమస్కారం, sitinews కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. భవానీ దీక్షలు విరమణ నేపథ్యంలో కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో కోఆర్డినేషన్ సమావేశం జరిగింది. హాజరైన జిల్లా collector Lakshmisha, EO Seena Naik, CP Rajasekhar Babu, ఉన్నతాధికారులు. ఈ సందర్భంగా collector Lakshmisha, EO Seena Naik, CP Rajasekhar Babu మాట్లాడుతూ డిసెంబర్ 11 నుంచి 15 వరకు భవానీ దీక్షలు విరమణ ఉంటుందని, అందుకు సంబంధించి అన్ని శాఖలతో సమావేశం నిర్వహించామన్నారు. సుమారు 6 లక్షల మంది భక్తులు హాజరవుతారని అంచనా వేస్తున్నామని, అందుకు తగిన విధంగా ఏర్పాటు చేస్తున్నామన్నారు. భవానీలు ముందుగానే వారి గురు భవానీలతో సమావేశం ఏర్పాటు చేసుకుని ఆలయానికి రావాలని, భవానీలకు ఇబ్బందులు లేకుండా హోమగుండాలు ఏర్పాటు చేస్తున్నామని ఈవో తెలిపారు. భవానీ దీక్షల విరమణకు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తున్నామని, భద్రతను దృష్టిలో ఉంచుకుని పోలీస్ బందోబస్తు ఎక్కువగా ఏర్పాటు చేస్తున్నామని, A1 డ్రోన్లతో సహకారంతో భద్రత ఏర్పాటు చేశామని, ఈసారి 4000 మంది పోలీసులతో భద్రత ఏర్పాటు చేస్తున్నామని సిపి తెలిపారు.
భవానీ దీక్ష విరమణ కార్యక్రమము డిసెంబర్ 11వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు జరగబోతా ఉంది. దీంట్లో భాగంగా ఈరోజు నేను సిపి సరు అలాగే ఈవో గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రిలిమినరీ మీటింగ్ పెట్టుకొని అన్ని డిపార్ట్మెంట్ సమన్వయం ఎలా ఉండాలి, ఆ భవానీ దీక్ష విరమణ కార్యక్రమాన్ని ఎలాగ నడిపించాలి, ఈసారి అంచనాలు ఎంతమంది వచ్చే అంచనా ఉంది, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, దీని గురించి సమీక్ష చేయడం జరిగింది. ఈసారి జరిగే భవానీ దీక్ష విరమణ కార్యక్రమానికి మన అంచనాల ప్రకారంగా అలాగే ఇప్పుడే జరిగిన ఆ దసరాని కూడా చూసిన తర్వాత దాదాపు 6 లక్షల మంది భవానీలు వచ్చే అవకాశం ఉందని అంచనా వేసుకున్నాము. సో ఈ 6 లక్షల మందికి 5 రోజుల్లో స్ప్రెడ్ అవుతున్నారు కాబట్టి దాదాపుగా ప్రతిరోజు లక్ష పైనే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు, ముఖ్యంగా క్యూ లైన్స్, బేసిక్ ఫెసిలిటీస్ వారికి దర్శనానికి, అలాగే ఇరుముడి తీయడానికి, అట్లాగే హోమకుండాలు, అలాగే భోజన వసతులు, అలాగే లడ్డు ప్రసాదం వసతులు, సో ఇవన్నీ చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ప్లాన్ చేయాలి, ఎక్కడ అసౌకర్యం కలగకూడదని. సో ఈ అందరి డిపార్ట్మెంట్స్ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈవో గారు అలాగే సిపి సార్ కూడా ప్రిపరేషన్ గురించి చెప్పడం జరిగింది. సో అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో ఈ 5 రోజులు జరిగే భవానీ దీక్ష విరమణ కార్యక్రమం అయితే ఉందో ఆ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించి వచ్చే భక్తాదులకి ఎక్కడ అసౌకర్యం కలగకుండా, సో భక్తులకు, సామాన్య భక్తులకి పెద్దపీఠం అనేలాగా సో భవానీ దీక్ష విరమణ కార్యక్రమాల్లో భవానీలకి పెద్దపీఠం వేస్తూ అన్ని రకాలుగా వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తూ మళ్ళీ ఒకసారి దుర్గాగుడిలో జరిగే భవానీ విరమణ దీక్ష కార్యక్రమాన్ని సో దిగ్విజయంగా నిర్వహించి.
ముఖ్యంగా భవానీ దీక్షల విరమణ లాస్ట్ టైం మనం చూసాము, 3.2 lakhs వచ్చారు. ఈసారి అంతకు రెట్టింపు భవానీలు వస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాము. సో దానికి అనుగుణంగా గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మరింత వినూత్నంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు చేసే దిశగా ముందు కదులుతున్నాము. పోయినసారి కంటే కూడా చాలా ఇంప్రూవ్మెంట్స్ చూపిస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు అందరికి తెలుసు, దేవాలయాల్లో చాలా భక్తిభావం, ప్రజల్లో భక్తిభావం పెరుగుతూ ఉంది. ఎక్కువ భక్తులు దేవాలయాలకు వస్తున్న సందర్భంలో ఆ ఏర్పాట్లు కూడా అంతే ఘనంగా ఉండాలన్న ఉద్దేశంతో అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా ఈసారి దసరాలోనే మనం టెక్నాలజీని చాలా ఉపయోగించాము. ఈసారి ఇంకొంత టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. దాని గురించే ఈసారి గురు భవానీలు ఎవరైతే వస్తారో సో వారి ఎంతమంది వస్తారనేది వాళ్ళ రిజిస్ట్రేషన్ అనేది ఈసారి అప్లికేషన్ లో తయారు చేసి ముందే ప్లాన్ చేశాము. సో ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కూడా ఒక 2 extra foot over bridges design చేపిస్తున్నాము. ఒకటి ఆల్రెడీ వెబెక్స్ కంపెనీ వారు డొనేట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది ప్రిపేర్ అవుతా ఉంది. హోల్డింగ్ ఏరియాస్ కూడా మామూలుగా పోయినసారి మీకు అందరికీ తెలుసు, 2 హోల్డింగ్ ఏరియాస్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని ఈసారి కొంత అధునాకరిస్తూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నెక్స్ట్ రాబోయే పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని బేతింగ్ ఘాట్స్ ఏదైతే ఉన్నాయో వాటి డిజైన్, తర్వాత వాటి
ఈ యొక్క అందరి సహకారంతో, జిల్లా అధికారుల సహకారంతో కూడా టెక్నాలజీని ఉపయోగించుకొని గురు భవానీలతో మీటింగ్లు పెట్టుకొని ఎంతమంది వస్తున్నారు, ఎంత లడ్డు అవసరం ఉంది, ప్రతి సంవత్సరం లడ్డూల గురించి ఇష్యూ రాకుండా ఈసారి ఇంకా ముందుగానే ప్లాన్ చేసుకోవడం అనేది జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, సిపి సార్ ఆల్రెడీ ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఫెస్టివల్స్ చేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో ఈసారి కూడా అంతే అదే విధంగా చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you very much.
మేము మొత్తం 5 రోజులు కలిపి 3,20,000 మంది భవానీలు ఈ యొక్క దీక్షా విరమణ కార్యక్రమంలో రావడం జరిగింది. ఈ యొక్క అంచనాని ఈసారి 6 లక్షలకు మేము అంచనా వేసుకుని దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా వారు వచ్చిన వారికి అందరికీ కూడా తలనీలాలు సమర్పించే ఘాట్లు, అదేవిధంగా క్యూ లైన్ సిస్టము, వారు ఏ టైంకి వచ్చినా వారికి ఆహారము, అదేవిధంగా అన్న ప్రసాదము, లడ్డూ ప్రసాదము, ఈ విధంగా ఆ యొక్క విరమణ దీక్ష ఏదైతే చేస్తారో దానికి సంబంధించిన ఏర్పాట్లు ఇవన్నీ కూడా మేమంతా కూడా దేవాలయం తరపున అన్ని ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. ఒకసారి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, సిపి సార్ ఇద్దరు వస్తే వారి యొక్క సలహాల మేరకు ఇంకా ఏదైనా దాంట్లో మార్పులు చేసుకోవడానికి కూడా మేము రెడీగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. అదే.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ సూచనల మేరకు గుడివాడ ఎంపీడీఓ కార్యాలయంలో రూరల్ సర్పంచ్, ఉప సర్పంచ్, పంచాయతీ కార్యదర్శులు, వివోఏలకు గ్రామాలలో క్లీన్ అండ్ గ్రీన్ పరిశుభ్రతపై ప్రత్యేక శిక్షణ ప్రారంభించినట్లు డిప్యూటీ ఎంపీడీఓ బి శ్రీనివాసరావు తెలియజేశారు. sitinews ప్రతినిధితో మాట్లాడుతూ అన్ని గ్రామాలలో శుభ్రత, పచ్చదనంపై గ్రామీణ ప్రజలకు అవగాహన కల్పించడం, ఇంటి నుండి తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి తడి చెత్తను వర్మికంపోస్ట్ తయారు చేయడం, ప్లాస్టిక్ వ్యర్థాలను తగ్గించి పూర్తిగా బ్యాన్ చేయడంపై ఈ శిక్షణ ప్రత్యేక ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ శ్రీమతి గద్దె పుష్పారాణి, ఎంపీడీఓ ఏవో శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే భూమిలో సారం అనేది ఎందుకు తగ్గిపోతుందండి? ఇప్పుడు ఈ ప్లాస్టిక్ కానీ ఇది కానీ అవన్నీ భూమిలో కలిసిపోవడం వల్ల సారం అనేది కూడా తగ్గిపోతుంది. మామూలు భూసారం అంటే భూమి పై భాగంలో మొదటి పై 12 అంగుళాలు మనకి అవన్నీ కూడా పై 12 అంగుళాల్లో ఉంటాయి. సో మన ఈ కాలుష్యం, కాలుష్యం కానీ ప్లాస్టిక్ కాలుష్యం కానీ వివిధ రకాల కాలుష్యం వల్ల ఏంటంటే ఆ సారం అనేది తగ్గిపోతుంది. మళ్ళీ తిరిగి మనం అదే ఆహారాన్ని తింటున్నాం. సో మనం తాగే నీరు, పీల్చే మామూలుగా 3 సంవత్సరాలు వచ్చే 3 సంవత్సరాలు మళ్ళీ ఉన్న రోడ్లు 5 నుంచి 6 సంవత్సరాల వరకు కూడా వర్షాకాలంలో కూడా పాడవకుండా ఉంటాయండి. వేరు చేసి కట్టలు కట్టడం అంటే ఇక మిగిలింది మనం రీసైక్లింగ్ ప్లాంట్స్ పంపించేటప్పుడు ప్యాకింగ్ అలా చేస్తారు బరువుతో.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని మండల పరిషత్ కార్యాలయం గుడివాడ నందు ఏర్పాటు చేయడం. ఈ ఐదు ప్రభుత్వం వారు ప్రకటించిన 5 థీమ్లో ఐదోది అయిన శుభ్రత, పచ్చదనం దాని గురించి మనం ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవటం అయింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా అందరి మండలంలోని అన్ని గ్రామ సర్పంచులు, ఉప సర్పంచులు మరి పంచాయతీ కార్యదర్శులకు ఏర్పాటు చేయడం. దీనిలో మనం ప్రతిరోజు ఇంటి నుండి తడి చెత్త, పొడి చెత్తను వేరు చేయటం, వచ్చిన తడి చెత్త నుంచి వర్మీ కంపోస్ట్ తయారు చేయటం, దాన్ని మార్కెటింగ్ చేయటం, దీనివల్ల మా గ్రామాల్లో ఉన్న ప్లాస్టిక్ వ్యర్థాల గురించి అవగాహన కల్పించడం అయింది. ఎందుకంటే ప్రస్తుతం మానవాళి మనుగడకి చాలా ప్రమాదకరంగా పరిగణించిన ప్లాస్టిక్ వ్యర్థాలను ఏ రకంగా డిస్పోజ్ చేయాలి? ఒక ప్లాస్టిక్ కవరు భూమిలో కలిసిపోవాలంటే కనీసం 5,000 నుంచి 7,000 సంవత్సరాల టైం పడుతుంది. అప్పటి వరకు అది భూమిలోకి శాంతం ఇంకిపోకుండా ఒక పొరలాగా ఏర్పడి మనకు పడిన వర్షాలను భూమిలోకి దిగనివ్వకుండా ఇంకిపోనివ్వకుండా చేసి ఈ మధ్య మనం తరచుగా వింటున్నాం క్లౌడ్ బరస్ట్ అని. ఇలాంటి భారీ తుఫాన్లకు, భారీ వరదలకు కారణమవుతున్న ప్లాస్టిక్ ను దూరం చేయాలని, పారదోలాలని చెప్పేసి ఈ శిక్షణ కార్యక్రమం ఇచ్చాము. ఈ రోజు ఈ కార్యక్రమం పూర్తి అవగాహన కల్పించుకునే వాళ్ళ గ్రామాల్లో పూర్తిగా దీన్ని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కృష్ణా జిల్లా గుడివాడ 1వ వార్డు సమస్యల్ని ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ వారు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము దృష్టికి తీసుకెళ్లారు. ఇతర ప్రాంతాలలో చనిపోయిన వారిని తీసుకొచ్చి 1వ వార్డు నాగవరపాడులో సమాధి చేయడం, సమాధులు కట్టడం వల్ల వార్డు ప్రజలకు ఇబ్బంది ఏర్పడుతుందని స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. గ్రామ సచివాలయం ఊరికి చివర కట్టారని ముసలి వాళ్లు చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. సచివాలయం అర్బన్ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయాలని కోరారు.
తీసుకుందాం అందరం
పర్లేదు,
మీరు పిలిచారని చెప్పి వచ్చాడు అంతే.
ఇప్పుడు వరకు అసలు ఫస్ట్ వాటి చూసి ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు సార్. అసలు ఆ శ్మశానం భూమి చాలా ఇబ్బందిగా ఉంది. ఒక మాట కమిషనర్ గారితో చెప్తే ఆ బోర్డు ఒకటి చూపిస్తాను. తర్వాత సార్ మనకి దీంట్లో ఉందండి, నేను చూపిస్తాను, మీరు వస్తే నేను చూపిస్తాను.
నేను బా గవర్నమెంట్ భూమి అంటే ఏదైనా కట్టేయచ్చు అనేది మీరు మర్చిపోండి, అటు కుదరదు. ఓకే, అది బీసీ కాదు, ఖాళీ చేపిస్తాను చచ్చిపో, పాడుకొట్టిస్తాను చచ్చిపోతున్నాడు, పాడు కట్టుకోండి. అది అంత ఉంటాయి. కానీ నేను చూస్తాను, మీరు ఏదైనా స్థలం చూసి ఉండే, లేదంటే
మీరు వస్తే నేను చూపిస్తాను.
మీ మీద నమ్మకం, నన్ను ఖాళీ చేపిస్తాను.
సర్వే చేపిస్తున్నారు 3 నెలలు అయింది సార్.
రేపు వస్తాను, రేపు వస్తాను.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం కౌతవరం గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని ఆపరేషన్ థియేటర్, ల్యాబ్, ఫార్మసీ, ఇతర విభాగాల ద్వారా అందిస్తున్న వైద్య సేవల వివరాలను అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది హాజరు రిజిస్టర్కు తనిఖీ చేశారు. ప్రభుత్వ ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజలకు వైద్య సేవలు అందించడంలో వైద్య సేవ దృక్పథంతో పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Chekuru Jagamohan Rao, Mallipeddi Subrahmanyam, Adusumilli Sivarajesh, Naganna, K Nanji, Joji, Sambaiah, doctor B Sravya, doctor Durgamadhavi, సూపర్వైజర్లు MPHO Prakash, Pulusu Uma, Bhagyalakshmi మరియు ఏఎన్ఎంలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఏదన్నా
Vaccine sir.
ఓకే.
కోవిడ్ టైంలో యాక్చువల్గా అయితే ఇది వాడతారు మన కోవిడ్ టైంలో.
ఇదా నెక్స్ట్
ఇంకా స్టోరేజ్ లేక ఇంకా అన్ని ఇక్కడ సర్దడం సార్. యాక్చువల్గా ఇలా రూమ్ లో తప్ప ఇంకేముండదు.
ఓకే. అంటే మరి అలాగే అదే ఇప్పుడు వాళ్ళు చెప్పేది వాళ్ళ ప్రిస్క్రిప్షన్ తక్కువ చేస్తున్నాం అంటున్నాను. ఎన్ని టెస్టులు చేస్తాం అక్కడ? టెస్ట్ ఎన్ని అవుతాయి?
ఏంటి సార్?
ల్యాబ్లో ఎన్ని టెస్టులు అవుతాయి?
Daily 50 to 60.
కాదు కాదు, how many number of test?
Number 62.
62 test. Okay, that's nice, very nice, very good.
Krishna జిల్లా గుడివాడలో అభివృద్ధి పనులపై దృష్టి పెట్టిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఈ రోజు మున్సిపల్ రెవెన్యూ అధికారులతో సమీక్ష నిర్వహించారు. I love గుడివాడలో భాగంగా ముఖ్య ప్రాంతంలో బ్యూటిఫికేషన్ పనులు ప్రారంభిస్తామన్నారు. పట్టణ అభివృద్ధికి 8 కోట్ల నిధులు మంజూరయ్యాయని, గుడివాడ మార్పు కోసం అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని, గుడివాడ పట్టణ అభివృద్ధికి అన్ని విధాలుగా చర్యలు తీసుకుని గుడివాడలో మార్పు తీసుకురావడమే తన లక్ష్యమన్నారు. డిసెంబర్ నెలలో ఏఎన్ఆర్ కళాశాల వజ్రోత్సవ వేడుకల్లో పాల్గొనే మంత్రి లోకేష్ దృష్టికి ప్రజల సమస్యలు తీసుకెళ్తానన్నారు. ఈ సమావేశంలో RDO Balasubrahmanyam, municipal commissioner Simhadri Manohar, R&B అధికారులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
పార్క్ కూడా కొంచెం పార్క్ అయిపోయింది కదమ్మా. అన్ని వాళ్ళు జనరల్ అయిపోయింది. మొదలు మనం ఇచ్చిన ప్రపోజల్ శాంక్షన్ కూడా ఇచ్చారు. అన్ని ఇటు పక్క వచ్చినాయి, నాకే రాలేదు అసలు.
ఇల్లు శాంక్షన్ అయింది సార్. అందులో 4175 ఇల్లు పూర్తి చేశాం సార్. 47% పూర్తయింది సార్. ఇంకా బ్యాలెన్స్ 4686 ఇల్లు ఇంకా పూర్తి చేయాల్సి ఉంది సార్. ఇది మనకి గౌరవ సీఎం గారు నెక్స్ట్ ఉగాది టయానికి టార్గెట్ లాగా ఇస్తున్నారు సార్, ఇది పూర్తి చేయమని చెప్పి. అది నడుస్తుంది సార్. ఇంకోటి మనకి ఫ్రీ ఎన్బిఐ అని చెప్పని 2014 to 19 మధ్యలో కొంతమంది ఇల్లు కట్టుకున్నారు సార్ మనకి లబ్ధిదారులు. వాళ్ళు ఏంటంటే అప్పుడు
మరి అప్పుడు మన దగ్గర నుంచి ఫాలో పని చేసుకోవాలి అవ్వట్లేదు సార్. ఇప్పుడు వచ్చి మనతో మళ్ళీ కాల్ చేయాలి, మళ్ళీ కాల్ చేస్తారు, ఎన్ని కాల్ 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 చేస్తారు. కానీ అది
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.